పని కావాలి మాకు, వేరే చెప్పేది ఏంది? పని కావాలి మాకు. రెండో ముచ్చట్లు ఉండేది, రెండో మాటలు ఉండవు. ఇప్పటికే వన్ ఇయర్ టైం తీసుకుంది. గెలిచిన తర్వాత నేను ఏం చేసేట్లేదు. నేను పాత గవర్నమెంట్లో అట్లే అన్యాయం చేసారు దుబ్బాకి, ఈ గవర్నమెంట్లో కూడా ఇట్లే అన్యాయం చేస్తారు దుబ్బాకి. ఎట్లయితే
వాళ్ళకి జీతాలు వస్తున్నాయి కానీ నెల నెలకు ఏమైనా వెళ్ళిపోతాం మనం.
ఇప్పుడైతే వదిలిపెట్టాం సార్. మేము ఇంతకాలం ఏమైందో నాకు తెలియదు. నేను ఇన్వాల్వ్ అయిన తర్వాత పని కాకపోతే మాత్రం నేను చాలా సీరియస్ ఉంటాను. ఈ మీటింగ్ మీ బాలానగర్ హెడ్ ఆఫీస్ కాడ కూడా జరుగుతుంది, ఎందుకంటే దారుణంగా జరుగుతుంది. ఎవరు ఆపేందుకు కూడా ఎవరు ఉండరు, మీకు గుర్తుపెట్టుకోవాలి. మేము మాకు ఇంకా సంవత్సరం ఉంది అగ్రిమెంట్ ప్రకారం, అవన్నీ మా దగ్గర జాంతానే. ఇలా మేము చెప్పిందే నడవాలి పని. మేము ఇన్ the sense రైతులు చెప్పింది నడవాలి. నాకు పైసలు వస్తాయి, కాంట్రాక్ట్లు వస్తాయి, నా ఇష్టం ఉన్నప్పుడు చేస్తా, అస్సలు కుదరదు నేను చెప్తున్నా. ఈ సమీక్ష తర్వాత డే టు డే ప్రోగ్రెస్ లేకపోతే ఎస్ఎన్ రెడ్డి గారు, మీరు ఎవరైనా సరే, ఏ కంపెనీ అయినా సరే, I'm least bother. మొత్తం రైతులను తీసుకొని మీ బాలానగర్ హెడ్ ఆఫీస్ దగ్గరికి వస్తాను నేను. ట్వంటీ టూలో అగ్రిమెంట్ చేసుకుని ట్వంటీ ఫోర్ దాకా పంప్ హౌస్ పని కాదా, ట్వంటీ ఫైవ్ దాకా కూడా పంప్ హౌస్ పని కాదా? ఇంత లీనియన్స్ ఎందుకు మీకు? బిల్లులు వస్తలేవా?
లేదు సార్, డ్రాయింగ్స్ కొంచెం పెండింగ్ ఉంది.
డ్రాయింగ్ ఎప్పుడు గీయాలి? ఎప్పుడు గీయాలి డ్రాయింగ్? ఇరవై రెండులో అగ్రిమెంట్ ఎంటర్ అయింది కదా, డ్రాయింగ్ ఇరవై ఐదులోకి ఇస్తారా?
డ్రాయింగ్స్ మాకు అప్రూవల్ అవ్వలేదు. అది సిఈసి ఆఫీస్లో అక్కడక్కడ ఉన్నాయి.
ఎవరు అప్రూవ్ చేయాలి? ఎందుకు చేస్తలేరు శిరీష గారు?
సార్ కొన్ని రిమార్క్స్ ఇచ్చారు సార్, వాళ్ళు అటెండ్ అవ్వాలి సార్.
ఇరవై రెండు నుంచి ఏళ్ళ దాకా ఇంకా డ్రాయింగ్స్ ఏం తల్లి? అగ్రిమెంట్ ఇరవై రెండులో అయితే ఇరవై ఐదు దాకా ఇంకా అగ్రిమెంట్స్ ఏంది?
స్టెప్ బై స్టెప్ ఇస్తున్నారు సార్, రిమార్క్స్ అటెండ్ అవ్వట్లేదు సార్. మెగా వాళ్ళు మెగా వాళ్ళు అటెండ్ అవ్వట్లేదు సార్.
ఎవరు అటెండ్ అవుతలేరు? ఎందుకు అటెండ్ అవుతలేరు?
ఆఫీస్లో అక్కడ వేరే చూస్తారు డ్రాయింగ్స్ డిపార్ట్మెంట్.
ఎవరు చూస్తారు? కలుపు సార్, ఫోన్ కలుపు, వాళ్ళకు ఇబ్బంది ఏందో అడుగుతాము. మా ఆఫీసర్లు ఏమైనా అంటారా మిమ్మల్ని? రివ్యూ మీటింగ్ పిలిస్తే రాకుండా మీరు ఆడ కూర్చొని వాళ్ళని అధికారులను తప్పుపడితే ఎట్లా?
సార్ సిఈ గారికి పరిశీలిస్తారు సార్. సిడిఓకి వెళ్ళి సిఈ గారు మేము అందరం వెళ్ళి పరిశీలిస్తాం సార్ సిఓ సిడిఓ డ్రాయింగ్స్ గురించి.
కలుపు సార్, మీ డ్రాయింగ్స్ ఎవరు చూస్తారు, మీ హెడ్ ఆఫీస్ నుండి ఇబ్బంది ఎవరికి ఉందో చెప్పు. మాట్లాడితే ఏమైనా భయపడతామా ఏంది
డ్రైవింగ్ కడితే అయిపోదాం వాళ్ళు ఇక్కడ కూర్చుంటాం. నువ్వు కానీ స్కూల్కి డ్రైవింగ్ కడితే అయిపోతాం, మేము కొనుక్కొచ్చుకుంటాం.
సార్? మేము జెన్యున్గా వచ్చినాం, కాజు కోసం వచ్చినాం, మేము పని కావాలని వచ్చినాం. మేము మాకు టైంపాస్ ముచ్చట్లు, లేట్ చేయడాలు, సంవత్సరాలు సాగదీసిండు. ఇరవై రెండులో అగ్రిమెంట్ చేసుకొని ఇరవై ఐదులో కూడా ఇంకా డ్రాయింగ్లు అప్రూవల్ అవుతలేవు. ఏమైనా మంచిగా అనిపిస్తుందా సార్? మీరంతా పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు, మేమంతా రైతుల ఊరోళ్ళం సార్. ఇరవై రెండులో అగ్రిమెంట్ అయితే ఇరవై ఐదు దాకా డ్రాయింగ్ అప్రూవల్ అయితే లేదు, మా హెడ్ ఆఫీస్లో ఫోన్ ఎత్తుతలేరు. ఇది లేమ్ ఎక్స్క్యూజ్ కాకపోతే ఏముంటుంది సార్? ఇట్లా మీకు గౌరవం ఉంటుందంటే చెప్పురు అట్లా.
లేదు సార్, ఆఫీస్లో వాళ్ళు ఎక్కడేం కాదు, నాకు అక్కడ
వాళ్ళకి అటెండ్ అవుతలేరు కదా, వాళ్ళు రివ్యూ పిలిస్తే అటెండ్ అవుతలేరు అంటే దాని అర్థమైంది.
నేను
అధికారులు అంత చిన్నగా ఎట్లా కనబడతారు మీకు?
ఎప్పుడు మల్లన్న సాగర్ ముఖ్యమంత్రి గారు వచ్చి ఓపెన్ చేసింది ఎప్పుడు? అధికారికంగా ఓపెన్ చేసింది ఎప్పుడు?
Two thousand twenty May twelve sir.
Two thousand
Twenty May twelve.
ఐదు సంవత్సరాలు అయిపోయింది.
తర్వాత
మేడం ఇంకేం కావాలి వాళ్ళ నుంచి? మన కోఆపరేషన్ ఎక్కడ వస్తలేదు?
సార్ మెయిన్లీ డ్రాయింగ్స్ అటెండ్ అవ్వాలి సార్.
వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ ఇవ్వండి నాకు, నేను మాట్లాడతాను.
ఆఫీస్లో అవ్వాలి సార్, మీరు కావాలి.
వాళ్ళు ఎవరు అటెండ్ అవుతలేరు? మీ కాల్ వాళ్ళ నెంబర్ ఇవ్వండి. ఎవరు అటెండ్ అవుతలేరు ఎస్ఎన్ రెడ్డి గారు? ఇంత గౌరవం లేకుండా.